సిపిఐఎం విశాఖ జిల్లా మహాసభల్లో ముప్పై ఐదు తీర్మానాలు ఆమోదం సిపిఐఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు వెల్లడి సిపిఐఎం విశాఖ జిల్లా ఇరవై నాలుగవ మహాసభలు పెందుర్తి సుజాత నగర్ లో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో అత్యంత జయప్రదంగా జరిగాయని ఈ మహాసభల్లో కార్మిక రైతు మహిళ యువత విద్యార్థి వంటి వివిధ వర్గాల ప్రజా సమస్యలను పరిష్కరించాలని సుమారు ముప్పై ఐదు తీర్మానాలు చేసి మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది సిపిఐఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం మీడియాకు తెలిపారు జగదాంబ సెంటర్లో ఉన్న నందూరి ప్రసాదరావు భవన్లో సోమవారం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ డాక్టర్ బి గంగారావు ఆర్కే కుమార్ వి కృష్ణారావులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జగ్గునాయుడు మాట్లాడుతూ విశాఖపట్నంలో అత్యంత కీలకమైన సమస్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఇల్లు ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు పేదల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్య అని వీటి సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమించాలని తీర్మానించినట్లు తెలిపారు మీడియా మిత్రులందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ మహాసభ విశాఖ జిల్లా అభివృద్ధి ప్రజల కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మించడం కోసం కొన్ని కీలక తీర్మానాలు చేసింది ఇందులో ప్రధానమైంది గత ప్రభుత్వ పాలనలో ఋషి పంటల ఎర్రమెండి దెబ్బలు వంటి కొండల్ని పర్యావరణ ధ్వంసం చేయడం కోసం పూనుకుంది ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా పోరాడడం ఈ ప్రభుత్వ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ముసలివాడ కొండ ధ్వంసం చేస్తా ఉంది ఈ ధ్వంసాన్ని మనం వివరించాలి తద్వారా విశాఖపట్నం ప్రధాని తాలూకా ఆరోగ్యాన్ని పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పిన తీర్మానం చేయడం జరిగింది ఇల్లు లేని పేదలు లక్షల గత ప్రభుత్వం ట్రిప్ ఇల్లని జగనన్న ఇల్లు అని చెప్పని కొన్ని ఇళ్ళ నిర్మించారు కొన్ని మధ్య ఆగిపోయాయి వాస్తవంగా ఇల్లు లేని పేదలకి ఈ నగరంలోనే ఇల్లు ఇవ్వడం అని చెప్పింది అత్యంత కీలకమైన విషయం ఎందుకంటే ఉపాధి కోసం జిల్లాల నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి పేదలు ఇక్కడికి వచ్చారు అదే పేదల్ని ఇక్కడ ఇల్లు ఇవ్వకుండా రోడ్లు లో తగ్గిస్తే వాళ్ళ ఉపాధి ఏమవుతుంది విశాఖపట్నంలో భూములు ఉన్నాయి గొంతు భూములు కానీ ఈ భూముల్లోనే ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలి లక్ష వేల మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పినది ఈరోజు సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది టిడ్కో ఇల్లు హుదూద్ ఇల్లు ప్రభుత్వం ఎప్పటికే నిర్మించిన నిర్మాణ ఉండి కంటే పూర్తి చేసి లబ్ధాలు కంటే ఇవ్వాలని చెప్పారు ఎందుకంటే ఎప్పటికే లబ్ధాలు పాతిక రూపాయలు ముప్పై వేల రూపాయలు చెప్పిన డీడీ కట్టి ఉన్నారు అప్పులు పాలు అయిపోయారు ఇల్లు వాళ్ళు దత్తలేదు వారు కూడా ఆ ఇల్లు కంటే ఇవ్వాలని చెప్పినది తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా మూడు వందల ఒకటి రెండు వందల తొంభై ఆరు మూడు ఎంఎల్ జీవో ప్రకారంగా ప్రభుత్వం దాదాపు అరవై వేల మందికి ఇళ్ళ పట్టాల మంజూరు చేసింది ఆ జీవో ప్రకారం రెండు రిజిస్టర్ చేయించాలి ప్రభుత్వం రిజిస్టర్ చేయలేదు ఈ ప్రభుత్వం అంటే చర్య చేపట్టి వాళ్ళు రిజిస్టర్ చేపట్ట చేపట్టాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది ఛార్జీలు ఛార్జీలు పేరు మీద దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు దానాలు వేశారు స్మార్ట్ మీటర్లు తీస్తా ఉన్నారు దీన్ని వెంటనే వివరించాలని చెప్పని ప్రజల మీద విద్యుత్ భారాలు వెంటనే వచ్చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ తీర్మానం చేయడం జరిగింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని సేల్ విలీనం చేయాలి దాన్ని సొంతగా కేటాయించాలి పూర్తి స్థాయి సంస్థ నడిపించాలి సద్వారా విశాఖపట్నం అభివృద్ధిని లక్ష మంది ఉపాధిని కాపాడాలని చెప్పని తీర్మానం చేయడం జరిగింది ఇలా ప్రజానీకానికి సంబంధించి దాదాపు ముప్పై రెండు తీర్మానాలు దాదాపు ముప్పై రెండు తీర్మానాలు ఈ మాసంలో చేయడం జరిగింది విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేస్తాని ప్రకటించి సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంతవరకు అత్యధిక లేదు ప్యాప్లో ప్రాంక్లు వస్తున్నాయి ఎంతవరకు నిర్మాణం రోజుకోలేదు మొన్నటి వరకు భూమి సంస్థ ఉన్నారు ఇప్పుడు భూమి సంస్థ లేదంటున్నారు సంతోషం కానీ అత్యంత లాభాలు సంపాదిస్తున్నటువంటి భారతీయ డివిజన్ని ఇక్కడ కాకుండా ఒరిస్సా కలెక్టర్ కోసం పూర్తి పట్టాలి దుర్మార్గ విషయం విశాఖపట్నాన్ని నష్టం చేసేటువంటి చర్య కాబట్టి వాల్తే నిధులతో కూడుకున్నటువంటి రైల్వే జోన్ విశాఖపట్నం నుండి తీరాలి అని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది మెట్రో రైల్ నిర్మాణం వెంటనే చేపట్టి విశాఖపట్నం జిల్లా తాలూకా ప్రజల ట్రాఫిక్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాము అలాగే ఫ్లైఓవర్ వంతెనలు అది గాజువాడ్ కానివ్వండి హనుమంతవాడ్ జంక్షన్ కానివ్వండి సత్యం జంక్షన్ కానివ్వండి మధురవాడ కానివ్వండి ఈ ప్రాంతాల్లో ఫ్లైఓవర్స్ నిర్మించడం ద్వారా విశాఖపట్నం ప్రజానికాల ట్రాఫిక్ సంస్థలు పరిష్కారం చేయాలి అని చెప్పి తీర్మానం చేయడం జరిగింది భూ భూసంబు పరిష్కారం కాలేదు గాజువల్ గ్రామ భూసాల పరిష్కారం కాలేదు ప్రభుత్వాలు మారుతున్నాయి వాళ్ళు చేతికి పక్క పత్రాలు రావడం లేదు కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ సంస్థ పరిష్కారం చేయమని చెప్పి తీర్మానం చేయడం జరిగింది కార్మికులనే త్యాగాలు చేసి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో చట్టాలని నాలుగు నెలల కోసాలు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించాలని చెప్పని వాటిని అమలు చేయబోతుందని చెప్పని మా అసలు చేయడం జరిగింది అసంఘటిత కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ తో కూడుకున్న సమగ్ర చట్టం ఇరవై ఆరు వేల కనీస వ్యాధులు కావాలని చెప్పినది ఈ మాసంలో తీర్మానం చేయడం జరిగింది ప్రభుత్వ శాఖల్లోనూ ప్రభుత్వ సంస్థల్లోనూ లక్షలాది ఉద్యోగ కార్యాలు ఉన్నాయి యువత ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వస్తుంది దృష్టి ఏర్పడింది కాబట్టి ఉద్యోగ కార్యాలు భర్తీ చేయాలని చెప్పింది తీర్మానం చేయడం జరిగింది విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రానికి పారిశ్రామిక రాజధాని యువత విధంగా పారిశ్రామిక విధానం చేపట్టాలి రైతులకు ఈ రోజు పెట్టుబడులు లేక ఆత్మహత్య చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పంటలపై పెట్టుబడులు కల్పించాలని చెప్పి విత్తనాలకి సబ్సిడీలు ఇవ్వాలని చెప్పి చెప్తూ తీర్మానం చేయడం జరిగింది ఈ విధంగా మొత్తం విశాఖపట్నం ప్రజానీకరణ ప్రజానీకరణ చేసింది ఈ తీర్మానం ప్రభుత్వానికి పంపుతున్నాం ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేస్తే సరే సరే లేని పక్షంలో ఖచ్చితంగా మొత్తం జిల్లాలో మొత్తం ప్రజానీకాన్ని సమీకరించి రాబోయే కాలంలో వీటి పరిష్కారం కోసం పెద్ద ఆందోళన చేపట్టాలని చెప్పి మహాసభ నిర్ణయించడం జరిగింది దీనికి విశాఖపట్నం ప్రజానీకం సేవ రాష్ట్ర ఉద్యమ రాష్ట్రు సాయ సహాయం అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం